అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. మరి అందరూ బాగున్నారనుకుంటున్నాను, అందరూ బాగుండాలి. మరి మిత్రులారా, మన ఛానల్లో ప్రతిరోజు కూడా ఎన్నో చక్కని వీడియోస్ విడుదలవుతూ ఉన్నాయి. మీరు ఈ వీడియోస్ చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి, మంచి సమాచారం ఉంది. అలాగే మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. Please like, share and subscribe. Dear friends, ప్రతి ఒక్కరికి కూడా ఎల్లప్పుడూ ఎప్పుడు అందంగా మరియు ఆరోగ్యంగా ఉండాలని ఉంటుంది, వయసుతో సంబంధం లేకుండా. ఒక వయసు వరకు ఏ ప్రయత్నం లేకపోయినా అందంగానే అందరూ కనిపిస్తారు. ఎందుకంటే వయసులో ఉన్నప్పుడు చక్కని హార్మోన్స్, అదేవిధంగా మరి దేహం అంతా కూడా నవయవనంతో ఉన్నప్పుడు ఆ రూపురేఖలు చర్మం నగారింపుతో చక్కని రూపురేఖలతో ఉంటుంది. కానీ ఒక 40 ఏళ్ళు దాటాక అందము ఆరోగ్యపరంగా ఎన్నో సమస్యలు తలెత్తుతాయి. వాటిని అదుపులో ఉంచాలంటే మరి ముందు నుంచి కూడా, 40 ఏళ్ళు వచ్చాక కాదు, ముందు నుంచి కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మరి ఆ విధంగా 40 ఏళ్ళు దాటాక అందం పరంగా తలెత్తే సమస్యలు, వాటిని అదుపులో ఉంచడానికి మనము ముందు నుంచి పాటించవలసిన చిన్న చిన్న నియమాలు, కొద్దిపాటి జాగ్రత్తలు ఈరోజు వీడియోలో మీకోసం తెలియజేస్తూ ఉన్నాను. మరి మిత్రులారా, చాలామంది కొంచెం లావు అవగానే, కొంచెం బరువు పెరగగానే డైటింగ్ అంటూ మరి స్టార్ట్ చేస్తారు. కానీ మొట్టమొదటి సూత్రం ఏంటో తెలుసా? మన శరీరం ఆరోగ్యంగా ఉండాలి, సమతుల్యంతో ఉండాలి, సరైన బరువుతో ఉండాలి అంటే డైటింగ్ కాదండి, డైటింగ్ మానివేయాలి, డైటింగ్ మానివేయాలి. మరి ఏం చేయాలి? బరువు పెరుగుతున్నాం అనుకుంటే చాలు, వెంటనే డైటింగ్ని మొదలు పెట్టేస్తాం. కానీ దీనివల్ల లాభాల కన్నా సమస్యలే ఎక్కువ. చాలాసార్లు డైటింగ్లు పనిచేయకపోవచ్చు. ఎందుకంటే శరీరానికి కొన్ని సమస్యలు ఉండవచ్చు. మనమేమో లావు అవుతున్నామనే డైటింగ్స్ మొదలు పెడతాం. కానీ కొన్ని వ్యాధుల్లో, కొన్ని శరీరానికి పోషకాలు అందని పరిస్థితుల్లో, కొన్ని హెచ్చు తగ్గులైన పరిస్థితుల్లో, సమతుల్యం పాటించలేనప్పుడు, కొన్నిసార్లు మరి థైరాయిడ్ మొదలైన ఇలాంటి వ్యాధులకి శరీరం గురైనప్పుడు ఏంటవుతుందంటే బరువు ఆటోమేటిక్గా పెరగడం జరుగుతుంది. మరి ఈ విధంగా బరువు పెరిగినప్పుడు అది కారణం ఒకటి, మనమేమో డైటింగ్ స్టార్ట్ చేస్తాం. కాబట్టి ఏం చేయాలంటే బరువు పెరుగుతున్నాం అనుకుంటే మొట్టమొదటిగా వైద్యుని సలహా తీసుకోవాలి, మంచి డాక్టర్ని సంప్రదించాలి. డాక్టర్ని సంప్రదించిన తర్వాత వాళ్ళు వివిధ పరీక్షలు చేసి ఒక డయాగ్నోసిస్, రోగ నిర్ధారణ చేస్తారు. దానివలన మనకి కొన్నిసార్లు రక్త శాతం, రక్తంలో ఎర్ర రక్త కణాలు తగ్గటం, హెచ్బి తగ్గిపోయింది అంటారు కదా, అలా రక్తం తగ్గిపోవడం వలన కూడా లావు కావచ్చు. కాబట్టి మంచి వైద్య సహాయం వలన సరే అసలు సమస్య ఏంటో కనుక్కొని దానికి తగినటువంటి విధమైనటువంటి ట్రీట్మెంట్ లేదా తగినటువంటి ఆహారము తీసుకొని ఈ సమస్యను అధిగమించవచ్చు. మరి చాలాసార్లు డైటింగ్స్ చేస్తున్నామంటే ముందు ఏం చేస్తారంటే చాలా ఆహారము తక్కువ తీసుకుంటారు. ఎందుకు అలా ఆహారం తక్కువ తీసుకుంటారంటే లావు అవ్వకుండా ఉండాలని. కానీ ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే జ్యూసెస్, ఓన్లీ జ్యూసెస్ తాగి ఉండడం. ఇంకా కొంతమంది ఏం చేస్తారంటే మానివేయడం, ఆహారం పూర్తిగా తినడం ఆపివేయడం కూడా చేస్తారు. ఇది ఏమాత్రము కూడా సరైన పద్ధతి కాదు. ఓన్లీ జ్యూసెస్ ఇవి తీసుకున్నప్పుడు శరీరానికి సరిపడా పోషకాలు అందవు. ఘనాహారం తప్పనిసరిగా తీసుకోవాలి. అంతేకాకుండా మరి ఇంకా మనము జ్యూసెస్ తీసుకున్నప్పుడు మనకి పూర్తి పోషకాలు అందకుండా మరి పోషకాలేమి సమస్య తలెత్తవచ్చు. ఇంకా అంతేకాకుండా మరి కొంతమంది పూర్తిగా మానేస్తారు, అది కూడా చాలా తప్పు. ఎందుకంటే పూర్తిగా ఆహారం నిలిపివేయడం ఎంత మాత్రం మంచిది కాదు. దానికి బదులుగా మంచి ఆహారం తీసుకోవాలి. మంచి ఆహారం తీసుకోవాలి. మంచి ఆహారం అంటే ఏంటంటే మరి శరీరానికి కావలసినటువంటి సమతుల్య ఆహారము, విటమిన్స్, ఖనిజ లవణాలు, పోషక పదార్థాలు, మరి ఇవన్నీ కూడా ఉన్నటువంటి శరీరానికి కావలసినటువంటి మరి పిండి పదార్థాలు, ప్రోటీన్స్, ఇవన్నీ కూడా అదే ప్రోటీన్స్ అంటే మాంసకృతులు, ఇవన్నీ ఉన్నటువంటి సమతుల్య ఆహారం తీసుకోవడం వలన మరి శరీరం ఫిట్నెస్ కలిగి ఉంటుంది, రోగనిరోధక శక్తి కలిగి ఉంటుంది. ఇవన్నీ మెయిన్ అండి. ఎప్పుడు అందంగా కనబడాలని స్టార్ట్ చేసిన వీడియో ఆరోగ్యపరంగా వెళ్ళిపోతుంది ఏంటి అనుకుంటున్నారేమో, కానీ ఆరోగ్యం ఉంటేనే మనిషికి అందం అనేది సాధ్యం.
మరి ఇంకా అంటే మనం ఇప్పుడు అధిక బరువు పెరగడం గురించి చెప్పుకుంటున్నాం. అధిక బరువు వలన డైటింగ్ కాదు, మంచి ఆహారం తీసుకోవాలి. అదేవిధంగా ఇంకో టెక్నిక్ ఏంటంటే కొద్ది కొద్దిగా ఎక్కువసార్లు తినడం వల్ల బరువు అదుపులో ఉంటుంది. పొట్టు ఉన్న ధాన్యాలు ఇప్పుడు ఎక్కడ చూసినా పాలిష్ పాలిష్ పాలిష్, ప్రతిదీ కూడా పాలిష్ చేసుకొని తింటున్నాం. చివరికి మరి స్టోర్స్లో అమ్మే చిరుధాన్యాలు కూడా, చిరుధాన్యాలు మిల్లెట్స్ కూడా పాలిష్ చేసే అమ్ముతున్నారు. పాలిష్ చేసే కొనుక్కొని తింటున్నాం, పాలిష్డ్వే. కానీ మరి ఈ పాలిష్ చేసినవి పై పొరలో పొట్టు తీసేసి మరి ఓన్లీ లోపల ఉన్నటువంటి పిండి పదార్థాన్ని మాత్రమే మనము తింటూ ఉంటే చాలా నష్టపోతాం. ఎందుకంటే మరి పొట్టులో మంచి బి కాంప్లెక్స్ విటమిన్స్ ఉంటాయి. అందుకనే మనం పొట్టు ఉన్న ధాన్యాలు తినాలి. పండ్లు, నట్స్, ముదురు రంగులో ఉండే కాయగూరలు ఎక్కువగా తినాలి. పండ్లు, సీజనల్ ఫ్రూట్స్ అన్నీ కూడా మనం ఏ సీజన్లో దొరికేవి ఆ సీజన్లో కొనుక్కొని మనం తింటే కొంచెం మనకి అఫోర్డబుల్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే సీజన్లో దొరికే పళ్ళు కొంచెం మనకి చౌకగా లభిస్తాయి. ఇంకా తర్వాత నట్స్, నట్స్ అంటే గింజలు. గింజలు మనకు తెలుసు కదా, బాదం, తర్వాత పిస్తా, జీడిపప్పు, తర్వాత ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, వాల్నట్స్, ఇలాంటివన్నీ కూడా మనం, నువ్వులు, ఇలాంటివన్నీ మనము వాడుకోవాల్సినటువంటి నట్స్. ఈ నట్స్ మనం తినడం వల్ల శరీరానికి చక్కని పోషకాలు లభిస్తాయి. తర్వాత ఇంకా ముదురు రంగులో ఉండే కాయగూరలు ఎక్కువగా తినాలి. ముదురు రంగులో ఉండే కాయగూరలే ఎందుకు తినాలంటే మరి ఈ ముదురు రంగులో ఉండే కాయగూరల వలన కొన్ని పోషకాలు మన శరీరంలోకి చేరతాయి. మరి ఇంకా ఇవి ఈ పొట్టు ఉన్న ధాన్యాలు, నట్స్, ముదురు రంగు కాయగూరలు ఇవన్నీ తినడం వలన ఈ ఫలితంగా మనకి రక్తంలో చక్కెర స్థాయిలు అనేవి అదుపులో ఉంటాయి. చక్కెర స్థాయిలు అంటే మరి మన శరీరంలో చక్కెర ఎక్కువైనా తక్కువైనా కూడా సమస్య. కాబట్టి అధికమైన చక్కెర కానీ, తర్వాత మరి తక్కువ చక్కెర స్థాయి కానీ ఉండకూడదు. మరి ఇదే దీన్నే మనం డయాబెటీస్ అంటాం కదా, షుగర్ జబ్బు అని అంటాం. మరి ఈ విధంగా మనం షుగర్ బారిన పడకుండా కూడా ఉండడానికి ఇది చక్కని ఉపయోగంగా ఉంటుంది. పొట్టు ఉన్న ధాన్యాలు ఇవన్నీ తింటాం. అంటే మనకు అర్థమైన విషయం ఏంటంటే జంక్ ఫుడ్ మానివేసి ఆరోగ్యకరమైనటువంటి చక్కని పోషక విలువలున్న ఆహారము తీసుకోవాలి ఎప్పుడు అందంగా ఉండాలంటే.
అంటే మనం డైటింగ్ మానివేసి సమతుల ఆహారం తీసుకోవడం స్టార్ట్ చేయాలి. ఇంకా తర్వాత విషయం వ్యాయామం. వ్యాయామం శరీరానికి ఆహారం ఎంత అవసరమో వ్యాయామం అంతే అవసరం. మరి వ్యాయామంలో రాజు, కింగ్ ఆఫ్ the exercise ఏదైనా ఉంది అంటే అది వాకింగ్. వాకింగ్, నడక ప్రతి ఒక్కరికి కూడా ఇది అనుకూలంగా ఉంటుంది, అనువుగా ఉండే ఎక్సర్సైజ్ వాకింగ్. ఇక మనము ఎప్పుడు కూడా అందంగా ఉండాలి, చక్కగా మంచి ఆరోగ్యంతో మంచి ఫిట్గా చక్కగా నీట్గా అందంగా కనబడాలంటే మన వయసు 40 ఏళ్ళు దాటిపోయినా 50 ఏళ్ళు దాటిపోయినా చక్కని మరి రూపురేఖలతో మనం కనబడాలంటే నడవడం మరి తప్పనిసరిగా స్టార్ట్ చేయాలి. రోజుకు 10,000 అడుగులు వేయగలిగితే, అంటే దాదాపు 5 మైళ్ళు నడిస్తే ఆరోగ్యానికి ఎంతో మంచిదని నిపుణులు చెప్తూ ఉన్నారు. రోజుకి 10,000 అడుగులు వేయాలండి. 10,000 అడుగులు అంటే దాదాపు 5 మైళ్ళు మనం నడిచినట్టు అవుతుందన్నమాట. ఇంకా దీనివల్ల మనకి ఎంతో మంచిది. దీనివల్ల క్యాలరీస్ ముఖ్యంగా బర్న్ అవుతాయి, క్యాలరీస్ ఖర్చు అవుతాయి. తర్వాత గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. అంటే ఇది one of the best cardiac exercise walking. మనకి గుండె ఆరోగ్యానికి ఎంతో మంచిది. అంతేకాకుండా మరి సాధారణంగా మన దినచర్యలో అన్ని అడుగులు వేసే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి మరి ఎంత చురుగ్గా పనిచేస్తున్నా కానీ రోజు కాసేపు నడవడం అలవాటు చేసుకోవాలి. అంతేకాకుండా ఇంటి పని చురుగ్గా చేసుకోవాలి. ఇంకా ఏం చేయాలి, మనం మేడ మెట్లు ఎక్కి దిగటం, ఇంకా మన పని మనమే చేసుకోవడం, ప్రతిదానికి పని మనుషుల మీద మెషిన్స్ మీద ఆధారపడిపోకుండా కొంచెం కొంచెం మనం యాక్టివ్గా ఉంటూ మన పని మనం చేసుకుంటూ ఈ విధంగా ఉంటే మరి 40 ఏళ్ళు దాటినా, 40+ అయినా 50+ అయినా చక్కగా 20స్లో ఉన్నట్టే అందంగా ఆరోగ్యంగా కనిపించవచ్చు. ఇంకా మరి ఒకవేళ 10 అడుగులు లెక్క ఎలా తెలుస్తుందండి అంటారేమో, మనకి ఇప్పుడు ఫోన్లో ఆ ఆప్షన్ ఉందండి. మన స్టెప్స్ మనం కౌంట్ చేసుకొని మరి ఆ విధంగా ఫోన్లో మనం చూసుకొని ఆ విధంగా కూడా నడక సాగించవచ్చు. ఇంకా తర్వాత ఎప్పుడు కూడా అందంగా ఉండాలంటే పాత పద్ధతులు, ఓల్డ్ is gold అంటాం, ఆ విధమైనటువంటి పాత పద్ధతులు పాటించాలి. కండరాలు ఆరోగ్యంగా ఉండాలంటే మన అమ్మమ్మలు అమ్మలు పాటించిన సూత్రాలనే మళ్ళీ మనం మొదలు పెట్టాలి. చురుగ్గా ఇంటి పనులు చేసుకోవాలి. కుదిరినప్పుడల్లా మెట్లు ఎక్కి దిగాలి. ఇంకా మన బట్టలు మనం ఉతుక్కోవడమే చాలా మంచిది. మిషన్లో వేయడం కంటే బట్టలు ఉతకడం అనేది ఒక మంచి ఎక్సర్సైజ్ అన్నమాట. ఇంకా అంతేకాకుండా ఎక్కువసేపు కదలకుండా కుర్చీకి అంటుకుపోయి అలా కుర్చీలో కూర్చోవడం, అంటుకుపోవడం అంటే గమ్పెట్టి అంటించడం కాదండి, ఎక్కువసేపు అలా కుర్చీలోనే ఉండిపోవడం ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదని డాక్టర్స్ నిపుణులు చెప్తూ ఉన్నారు. ఇంకా అంతేకాకుండా మరి అదే పనిగా టీవీ చూడడం, మరి కొంతమంది ఇంకా స్టార్ట్ చేశారంటే ఇంకా అన్నం కూడా ఆ టీవీ ఎదురుగానే ఆ సోఫాలోనో కుర్చీలోనో కూర్చొని తింటూ ఉంటారన్నమాట. ఆ విధంగా మరి ఇంకా టీవీని వదలలేని పరిస్థితిలో కొంతమంది అయిపోయారు, ఎడిక్ట్. దాన్ని మరి మనం ఎడిక్షన్ అంటాం కదా. ఈ ఎడిక్షన్ని మనం జయించాలి. టీవీలో ఇంక ఏది వస్తే అది చూడడం కాకుండా మన గురించి కూడా మనం కొంచెం ఆలోచించుకొని, అయ్యో ఎంతసేపు నేను కదలకుండా కూర్చోవడం మరి మంచిది కాదు అని తెలుసుకొని ఏం చేయాలంటే మరి అప్పుడప్పుడు కూడా మనము కుదిరిన ప్రతిసారి కూడా కొంచెం కదులుతూ ఉండాలి, కదులుతూ ఉండాలి. అలాగే టీవీ చూడడం కూడా తగ్గించడం మంచిది. మరి ఇంకా డియర్ ఫ్రెండ్స్, ఇంకా చివరిది నేను చెప్పే అంశాలు ఇప్పటికి 4 ఐటమ్స్ చెప్పాను. ఒకటి డైటింగ్ మానివేయాలని చెప్పాను, రెండోది నడవడం మొదలు పెట్టండి అని చెప్పాను, మూడవది పాత పద్ధతులు పాటించండి అని చెప్పాను. ఇంకా నాలుగవది ఏంటంటే మరి చర్మ సంరక్షణ. చర్మ సంరక్షణ ఎలా చేస్తాం? మరి ఇప్పుడు చాలామంది చర్మ సంరక్షణ గురించి చాలా తాపత్రయపడుతూ చాలా తపన పడుతూ చేస్తూ ఉన్నారు. మరి కొరియన్ గ్లాస్ స్కిన్ సాధించాలని ఇంకా ఏవేవో క్రీమ్స్ రాయడం, మాయిశ్చరైజర్స్ రాయడము, సన్ స్క్రీన్స్, ఇంకా మరి సీరమ్స్ ఇవన్నీ కూడా వాడుతూ ఉన్నాం కదా. అయితే కొంతమంది అనొచ్చు, మరి మేడం మరి మేము పేదవాళ్ళం అండి, లేదా మధ్య తరగతి వాళ్ళం, మేము అంతంత ఖరీదు పెట్టి ఇవన్నీ అయితే మేము వాడలేము అని మీరు అనొచ్చు. లేదండి, లోపల మనకి ఆరోగ్యం ఉంటే బయటికి ఏ విధంగా అయినా దాని రిఫ్లెక్షను మనలో నుండి కనిపిస్తుంది. మనం పాత బట్ట కొంచెం పాత బట్టలు వేసుకున్నా, అలాగే మొహానికి పౌడర్ రాయకపోయినా, క్రీములు రాయకపోయినా మనం ఆరోగ్యంగా ఉండి చక్కగా ఆక్సిజన్ మనకి సరిపడినంత బ్లడ్, ఆ బ్లడ్లోకి చక్కటి ఆక్సిజన్, శుద్ధి అయినటువంటి రక్తం, ఇవన్నీ మనలో ఉంటే మనం ఒక రకమైనటువంటి గ్లోతో ఒక మెరుపు మన మేని ఛాయలో రంగరించుకొని ఉంటుంది, ఒక చక్కని నిగారింపు సంతరించుకుంటుంది. అయితే మరి ఒక వయసు వచ్చాక ముఖంలో ముడతలు, అక్కడక్కడ మచ్చలు, చర్మ సమస్యలు లాంటివి ఎదురవుతాయి. మరి ముడతలు ఒక 40 ఆ వయసు వస్తే ముడతలు, మరి మన చర్మం క్రింద కొలాజన్ అనే సబ్స్టెన్స్ ఒకటి, పదార్థం ఒకటి ఉంటుంది. ఆ కొలాజన్లో ఉన్న బంధాలు తెగిపోవడం వలన మనకి స్కిన్ బాగా మరి ముడతలు పడ్డము, బాగా లూజ్ అయిపోయి వేలాడబడినట్టు అవడము, ఇదంతా కూడా కిందకి వేలాడబడడం, ముఖం కొంచెం ఈ చీక్స్ ఇవన్నీ కూడా జారిపోయినట్టు, ఈ జా లైను ఇదంతా కూడా మరి లాఫింగ్ లైన్స్ ఇవన్నీ రావడం జరుగుతుంటుంది అనమాట. అంటే ఒక వయసు వచ్చాక ముఖంలో ముడతలు, అక్కడక్కడ మచ్చలు, అలాగే చర్మ సమస్యలు లాంటివి కనిపిస్తాయి. అయితే వీటిని నివారించాలంటే ఖరీదైన క్రిములే వాడాల్సిన అవసరం లేదు. మరి ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఎంత ఖరీదుతో క్రీమ్స్ కొనలేము. అయితే ఏం చేయాలండి? ఏం చేయాలంటే వాటిని నివారించాలంటే ఖరీదైనటువంటి క్రీములే వాడాలని లేదు, కానీ ఎప్పటికప్పుడు డెడ్ టిష్యూ, మృత కణాలు అనేవి తొలగించుకోవాలి. మృత కణాలు తొలగించుకోవాలి. మన స్కిన్ ఎప్పటికప్పుడు రెన్యువల్ అవుతూ ఉంటుందండి. మన చర్మంలో కొన్ని పొరలు ఉంటాయి. ఆ పై పొర కొంత డ్యూరేషన్, దానికి కొంత ఏజ్ లిమిట్ ఉంది. ఆ కాలము పరిమితి దాటిపోతే అవి ఆ మృత కణాలు అయిపోయి చచ్చిపోయి మృత కణాలుగా అయిపోయి చర్మం మీద నుంచి ఊడి రాలిపోతాయి అన్నమాట. మరి ఈ మృత కణాలు తొలగిస్తే మనము మంచి గ్లోని సంతరించుకోవచ్చు. మరి మన చర్మం మీద, మన ముఖం మీద, చేతులు, మెడ ఇవన్నీ కూడా బయటకు కనిపించే ప్రతి పార్ట్ని కూడా మనం మృత కణాలు లేకుండా చూసుకోవాలి. ఎలా చూసుకుంటాం? మృత కణాలు లేకుండా డెడ్ టిష్యూని ఎలా తీసివేస్తాం? ఎలా తీసివేస్తాం అంటే ఇది చాలా సులభం. మరి మనం డెడ్ టిష్యూని ఎలా తీసివేయాలంటే పంచదార ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది, షుగర్. ఈ షుగర్కి 2-3 షుగర్ కొంచెం చేతిలో పోసుకొని 2-3 చుక్కల నీళ్లు దాంట్లో పోస్తే చక్కగా కొంచెం కరిగిపోయి చిన్న క్రీమ్ లాగా, సొల్యూషన్ లాగా అవుతుంది. దాన్ని ముఖం నిండా రాసుకొని మనం ఇలా ఇలా రుద్ది చల్లటి నీటితో కడిగేసుకుంటే డెడ్ టిష్యూ పోద్దండి. ఇంకా రెండో పద్ధతి ఏంటంటే శనగపిండి రాసుకోవడం. శనగపిండి కూడా రాసుకోవచ్చు. రోజ్ వాటర్తో శనగపిండి కలిపి ఒక పలచని లేయర్ లాగా ముఖానికి పూసి ఆ తర్వాత కొంచెం సెమీగా ఆరాలి. మరీ ఆరిపోయినా పగుళ్ళు వచ్చి బేట్లు వచ్చి చర్మం కొంచెం ఇబ్బందికరంగా అయిపోద్ది. ఆ విధంగా శనగపిండి కొంచెం మధ్యస్థంగా మనకి ఆరిన తర్వాత ముఖం కొంచెం చక్కగా రుద్దుకొని మనం చల్లటి నీటితో కడుక్కుంటే మృత కణాలు, డెడ్ టిష్యూ అంతా కూడా పోయి మనకి చర్మం మంచి నెగారింపు అనేది సంతరించుకుంటుంది. ఇంకా డియర్ ఫ్రెండ్స్, మరి అంతేకాకుండా సన్ స్క్రీన్ వాడాలండి. ఎండలోకి వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ లోషన్ వాడాలి. ఎందుకంటే మరి మనది ఉష్ణ దేశం, యూవీ రేస్ వలన, సూర్యకిరణాల్లో మరి అల్ట్రావైలెట్ రేస్ వలన మనకు కొంత రేడియేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఈ రేడియేషన్ వలన చర్మం మెయిన్ మరి మన ముఖం మీద ఉండేటువంటి చర్మం చాలా సున్నితంగా ఉంటుంది. కాబట్టి ఈ రేడియేషన్ నుంచి మనం మన చర్మాన్ని రక్షించుకోవాలంటే తప్పనిసరిగా సన్ స్క్రీన్ లోషన్ వాడాల్సిందే. మరి ఫ్రెండ్స్, సన్ స్క్రీన్ లోషన్ ఏది వాడాలండి అని అడుగుతారేమో. సన్ స్క్రీన్ లోషన్ ఏది వాడాలంటే మరి SPF అని ప్రతి సన్ స్క్రీన్ లోషన్ పైన మనకి దాని SPF range ఒకటి ఉంటుందన్నమాట. అది సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ అని ఉంటుంది. ఇది ఈ క్రీము బయట మనకి ఇండికేట్ చేస్తాడు. అయితే అది చూసుకొని మనం వాడేయడం కాదు, కానీ బెస్ట్ ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనము మన స్కిన్ తత్వం, అలాగే స్కిన్కున్న ప్రాబ్లం, తర్వాత ఎంత SPF ఉండాలి అనేది డాక్టర్ గారు నిర్ణయించి ఆయన ఒక సన్ స్క్రీన్ లోషన్ పేరు రాస్తారు. దాన్ని మనం యూస్ చేసుకుంటాం మంచిదన్నమాట. చాలా అంటే ఇది ఒక మంచి పద్ధతి. ఎందుకంటే చర్మ సంరక్షణలో ఇది ముఖ్యమైన భాగం. ఎందుకంటే మన చర్మాన్ని మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడే అన్ని వయసుల్లో కూడా మనం అందంగా కనిపిస్తాం, ఏ వయసు అయినా, పెద్ద వయసు అయినా చిన్న వయసులోనైనా. అయితే మరి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనం SPF కరెక్ట్గా ఉన్నటువంటి మనకు షూట్ అయ్యేది ఒక సన్ స్క్రీన్ లోషన్ తెచ్చుకోవాలి. అలాగే మళ్ళీ అది ఎప్పుడైనా మార్చాలని మనం అనుకున్నప్పుడు తిరిగి మరలా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలండి. ఇంకా అంతేకాకుండా మరి మాయిశ్చరైజర్ అంటే తేమను అందించే క్రీములు కొన్ని ఉంటాయండి. ఈ మాయిశ్చరైజర్ని చాలామంది వాడతారు. అయితే ఏం చేస్తారంటే మొత్తం సంవత్సరం అంతా ఒకటే క్రీము మొహానికి అప్లై చేస్తూ ఉంటారు. అయితే మనం వాతావరణాన్ని బట్టి మాయిశ్చరైజర్ని మార్చుకోవాలి. ఎందుకంటే వాతావరణం బాగా ఎండగా వేడిగా ఉన్నప్పుడైతే వాటర్ బేస్వి మనం మాయిశ్చరైజర్గా వాడాలి. అదేవిధంగా చలికాలంలో అనుకోండి, చలికాలంలో అయితే మరి మనకి పగుళ్ళు అవి వచ్చేసి స్కిన్ అది బాగా డ్యామేజ్ అయ్యి చాలా పొట్టు పొట్టు రేగిపోయి చూడడానికి మనం వికారంగా ఉంటాం. అలాంటప్పుడు మనము ఆయిల్ బేస్డ్ మరి మాయిశ్చరైజర్స్ మనం వాడుకోవాలి చలికాలంలో. ఈ విధంగా మనం మాయిశ్చరైజర్ని ఖచ్చితంగా రాసుకోవాలి. అదేవిధంగా మరి ఆలివ్ నూనె మనం అప్లై చేసుకోవాలి. ఆలివ్ నూనె రాసుకోవాలి. చర్మం పొడిబారకుండా ఉంటుందన్నమాట. ఆలివ్ నూనె రాసుకోవడం వల్ల చర్మం మనకి పొడిబారకుండా ఉంటుంది. ఆలివ్ నూనె లేకపోతే మనం కొబ్బరి నూనె కూడా వాడుకోవచ్చు. ఇంకా మరి ఇంకేం చేయాలంటే చర్మం పొడిబారకుండా మనం చూసుకోవాలి. అంతేకాకుండా మరి హెయిర్ కేర్, చర్మ సంరక్షణతో పాటు కేశ సంరక్షణ. మరి చూడండి, మనం తలస్నానం చేసినప్పుడు ఎక్కువగా మనం ఏం చేస్తామంటే డ్రైయర్స్ వాడుతున్నాం కదా. డ్రైయర్స్ వాడకం వీలైనంత తగ్గించాలి. డ్రైయర్స్ అదే పనిగా మనం ప్రతి ఎవ్రీ టైం కూడా మనం వాడకూడదు. అంతేకాకుండా ఇంకా ఏం చేయాలంటే మరి మనకి ఏదైతే షూట్ అవుతుందో అలాంటి షాంపూని వాడుకోవాలి. మరి ఇంకా అదే కాకుండా నేచురల్ మెథడ్స్ కొన్ని ఉన్నాయి. షాంపూ నట్స్ అంటే కుంకుడుకాయలు, షీకాకాయ, ఈ విధంగా కొన్ని నేచురల్ మెథడ్స్ మనం పాటించి తలని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత ఏం చేస్తామంటే మరి కండిషనర్ని తప్పనిసరిగా మనం జుట్టు బాగా ఆరిన తర్వాత మంచి కండిషనర్ని జుట్టుకి అప్లై చేసుకోవాలండి. మరి ఈ విధంగా మనము చక్కగా ఫస్ట్ ఏం చేయాలండి, ఆహారంలో శ్రద్ధ తీసుకోవాలి. తర్వాత వ్యాయామంలో రెగ్యులర్గా చేయడం శ్రద్ధ తీసుకోవాలి. ఇంకా దాని తర్వాత పాత పద్ధతులు మన అమ్మమ్మ గారు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే కండరాలు ఆరోగ్యంగా ఉంచుకోవడం అమ్మమ్మలు అమ్మలు పాటించిన సూత్రాలనే మనం కూడా పాటిస్తే మరి మనకి ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. అలాగే చర్మ సంరక్షణలో కూడా మనం ఎంతగానో ఆలోచించాలండి.
అది కూడా ఎంతగానో కాపాడుకోవాలన్నమాట. డియర్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా మనము ఎప్పుడు కూడా అందంగా ఒకేలా 6 to 60, 6 నుంచి 60 వరకు ఎప్పుడు కూడా 6 to 60 బ్యూటిఫుల్గా, హెల్తీగా, ఇమ్యూనిటీతో, యాక్టివ్గా, మంచి ఫిట్నెస్తో ఉండాలంటే మరి ఈరోజు మనం చెప్పుకున్న ఈ విషయాలు తప్పనిసరిగా ఫాలో అవుతారని మరి మీకు రిక్వెస్ట్ చేస్తూ, అదేవిధంగా మన వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. అదేవిధంగా ఇంకా ఎన్నో మంచి మంచి వీడియోస్ మన ఛానల్ నుండి అప్లోడ్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా మీరు చూడాలనుకుంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈ వీడియోని అయితే ఇంతటితో ముగిస్తున్నాను. Thank you friends, thank you for watching. నమస్తే.